అమ్మయ్యా, నా హోంవర్క్ అయిపోయింది.
నాది కూడా అయిపోయింది అన్నయ్య.
జెస్సీ, ఆడుకుందామా?
లేదన్నయ్య, మనం పాలు తీసుకురావాలి. మనకు పాలు పోసే ఆంటీకి హెల్త్ బాగోలేదని మనల్ని పాలు తీసుకురమ్మని అమ్మ చెప్పింది.
అబ్బా, వీళ్ళెప్పుడు ఆడుకోనివ్వరు. సర్లే పద జెస్సీ, వెళ్దాం.
సరే అన్నయ్య, వెళ్దాం పదా. అన్నయ్య, మనకు పాలు పోసే ఆంటీ కింద పడిపోయింది.
అయ్యో జెస్సీ, త్వరగా వెళ్దాం పదా. ఆంటీ, ఏమైంది మీకు? ఇలా ఉన్నారేంటి? ఇంత అనారోగ్యంగా ఉండి పాలు అమ్ముకోవాల్సిన అవసరం ఏంటి? కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా.
లేదు బాబు, నేను రెస్ట్ తీసుకుంటే నా అప్పులు ఎవరు కడతారు? అప్పు ఇచ్చిన వారు డబ్బులు కట్టకపోతే మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఆంటీ, నా పేరు ప్రణీత్, బాబు కాదు.
అయ్యో ప్రణీత్, నాకు నీ పేరు తెలియదు కదా, అందుకే బాబు అని పిలిచాను.
సరే, అదేంటంటీ అన్నప్పుడు మీరు ఎలా చేశారు?
ఏముంది ప్రణీత్, నేను బాగా సంపాదించాలని ఆదివారం మందిరం కూడా మానేసి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేశాను. మా అబ్బాయిని మంచి స్కూల్లో జాయిన్ చేశాను. వాడికి కావాల్సినవన్నీ శక్తికి మించి కొనిచ్చాను. కానీ కొన్ని రోజుల తర్వాత నా వ్యాపారంలో నష్టం వచ్చింది. అంతేకాకుండా నా ఆరోగ్యం కూడా పాడైపోయింది.
అవునా, చాలా బాధగా ఉంది ఆంటీ మీ గురించి చెప్తుంటే.
ఆంటీ, నేను మీతో ఒక విషయం చెప్పొచ్చా?
హా, చెప్పు ప్రణీత్.
ఆంటీ, మీరు బాగా కష్టపడాలని అనుకున్నారు నిజమే, కానీ ఆదివారం మాత్రం ప్రభు దినం. బైబిల్లో ఉంది కదా, ఆరు దినములు కష్టపడండి, ఏడవది విశ్రాంతి దినం, అది ప్రభు దినం. మరి మీరు ఎలా ఆదివారం మందిరం అని మానేసి కష్టపడ్డారు?
ఆంటీ, యెషయా ప్రవచన గ్రంథంలో యాభై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం ఇలా సెలవిస్తుంది: నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అని సెలవిస్తుంది కదా ఆంటీ.
మరి అలాగే మీరు కష్టపడి సంపాదించిన దానిలో పదవ వంతు దేవునిది అని ప్రభువు చెప్పాడు. కానీ మీరు దేవుని సొమ్ముని దేవునికి ఇవ్వలేదు. మరి మీరు ఎలా ఆశీర్వదించబడతారా ఆంటీ? ఆంటీ, ఇలా చెప్తున్నా అని బాధపడకండి. మీకు దేవుడి గురించి తెలుసు, దేవుడు చెప్పిన మాటలన్నీ తెలుసు. కానీ మీ పరిస్థితి వలన మీరు దేవునిని, మందిరాన్ని విడిచి వెళ్ళారు. కానీ మీకు ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా, మా సండే స్కూల్లో చెప్పారు, పది ఆజ్ఞల్లో నాలుగో ఆజ్ఞ దేవుడు విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచినని. అలాగే ఎనిమిదవ ఆజ్ఞ దొంగలించకూడదు అని. మన దశంభాగం ఇవ్వకపోవడం కూడా దేవుని సొమ్ముని మనం దొంగిలించినట్లే కదా.
అవును ప్రణీత్, చాలా బాగా చెప్పావు. నేను డబ్బు సంపాదించాలని, నా అవసరాలు తీరాలి అని బాగా కష్టపడ్డాను. కానీ మన కష్టానికి దేవుడు తోడుగా ఉంటేనే మనం ఆశీర్వదించబడతాం అనే విషయాన్ని మర్చిపోయాను. నా ఆరోగ్యం కూడా పాడు చేసుకున్నాను. దేవుడిని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించు ప్రభువా.
ఆంటీ, మీరేం బాధపడకండి. మీకోసం మనం ఇక్కడే మోకరించి ప్రార్థన చేద్దాం. అలాగే అప్పు ఇచ్చిన వ్యక్తి మనసు మారాలి అని కూడా ప్రార్థన చేద్దాం.
సరే ప్రణీత్, మనం మోకరించి ప్రార్థన చేద్దాం.
సరే, మోకరించండి.
ప్రభువా, సహాయం చేయండి. మేము నీ పాద సన్నిధికి వచ్చాం. ఆంటీ విషయంలో మీరు కార్యం చేయండి. ఆమెకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే అప్పు ఇచ్చిన అతని మనసు మార్చండి. కొంచెం గడువు ఇచ్చేలా కృప చూపించండి. మీరే సహాయం చేయండి ప్రభువా. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే ఆంటీ, మీరు వెళ్ళి అప్పు ఇచ్చిన అతనితో మాట్లాడండి. కొంచెం గడువు కావాలని దేవుని ప్రేమతో అడగండి. అతను ఒప్పుకుంటాడు.
సరే ప్రణీత్, వెళ్తాను.
ఏంటి ఎలా వచ్చావు?
ఏం లేదండి, మీ అప్పు తీర్చడానికి నాకు కొంత సమయం కావాలి. ఆరు నెలల గడువు ఇవ్వండి.
ఏంది, ఆరు నెలలు గడువు కావాలా? నిజంగా అప్పు తీర్చుతావా? లేకపోతే మీ ఇల్లు స్వాధీనం చేసేసుకుంటాను.
లేదు, నేను మీ అప్పు తీర్చుతాను. నాకు కొంత సమయం ఇవ్వండి. నాకు కొంత సమయం కావాలి.
సరే వెళ్ళు. ఆరు నెలలకు కూడా అప్పు తీర్చకపోతే నేను మీ ఇల్లు స్వాధీనం చేసేసుకుంటా చెప్తున్నా.
సరేనండి.
రా, నేనే నీ దగ్గరకు వద్దాం అనుకున్నా. ఏమిటి, డబ్బులు తీసుకొచ్చావా? నీకు ఇచ్చిన టైం అయిపోయింది.
ఆ, తీసుకొచ్చాను. మీ డబ్బులు మొత్తం ఎంత ఇవ్వాలో అంతా తీసుకొచ్చానండి.
ఏంటి, నువ్వు నిజంగా డబ్బులు తీసుకొచ్చావా? నువ్వు ఆ డబ్బులు కట్టలేక ఇంకా ఏమైనా సాకులు చెప్పడానికి వచ్చావేమో అనుకున్నాను.
లేదండి, మొత్తం డబ్బులు తీసుకొచ్చాను. ఇదిగో మీ డబ్బు తీసుకోండి.
సరే గాని ఇన్ని సంవత్సరాల నుండి డబ్బు కట్టలేకపోయావు, ఈ ఆరు నెలల్లో ఎలా తీసుకొచ్చావు?
నేను నా ప్రభువుకి మొర్రపెట్టుకున్నాను. ఆయనే నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేశారు. సరేనండి, వెళ్తున్నాను.
ఆ సరే సరే, వెళ్ళు.
ప్రణీత్, జెస్సీ,
ఏంటంటీ, పాలు తీసుకొచ్చారా? మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం బాగానే ఉంది. నేను మీతో మాట్లాడదామని వచ్చాను. ప్రణీత్ని కూడా పిలువు.
ప్రణీత్ అన్నయ్య.
ఏంటంటీ పిలిచారా? ఎలా ఉన్నారు?
బాగున్నాను ప్రణీత్. నేను నా అప్పు మొత్తం తీర్చివేశాను. అది చెప్దామని మీ దగ్గరికి వచ్చాను.
అవునా ఆంటీ, చాలా సంతోషంగా ఉంది.
అవును, నాకు సంతోషంగా ఉంది. నేను దేవుడు చెప్పిన మాట వినకుండా ఆయన ఆజ్ఞలను మీరి నేను సమస్యలను తెచ్చుకున్నాను. కానీ తప్పు తెలుసుకొని దేవుడిని క్షమాపణ కోరడం వల్ల యేసయ్య నన్ను క్షమించి నా సమస్యలన్నిటినీ తీర్చివేశాడు. దేవునికే మహిమ కలుగునుగాక.
అవును, దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆంటీ అంతకుముందు తన సంపాదన అంతా తన ఆరోగ్యం కోసం, తన కుమారుడి చదువు కోసం ఖర్చు చేసింది. కానీ ఆమె తిరిగి దేవుని దగ్గరికి రావడం వలన యేసయ్య ఆమెకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అలాగే ఆరోగ్యం కోసం చేసిన ఖర్చు, తన కుమారుడి చదువు పేరుతో చేసిన అధిక ఖర్చును తగ్గించి ఆమె అప్పు తీర్చబడేలా సహాయం చేశాడు. ఆమేన్.